నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. కురుబ సామాజిక వర్గ ఆరాధ్య దైవమైన భక్త కనకదాసు విగ్రహ ఆవిష్కరణతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జయంతోత్సవాలు నిర్వహిస్తున్నట్లు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు. జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్, ఎంపీ, ఎమ్మెల్యేలతో పాటు సభాస్థలిని పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. శ్రీ భక్త కనకదాసు యువనేత నారా లోకేష్ బాబు 2 రోజుల పర్యటనకు విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ నెల 7వ తేదీన కార్యకర్తలు నాయకులతో సమావేశమై పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు ప్రశంసా పత్రాలు అందజేస్తామన్నారు. 8వ తేదీన భక్త కనకదాసు విగ్రహాన్ని ఆవిష్కరించి బహిరంగ సభలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు 50,000 మంది పాల్గొనే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Hindupuram MP BK Parthasarathy, Anantapuram MP Ambika Lakshminarayana, జిల్లా అధ్యక్షులు వెంకట శివ యాదవ్ పాల్గొన్నారు.
కనకదాస్ జయంతి ఈ నెల 8వ తారీఖు ప్రారంభమవుతుంది. ఆ కనకదాస్ జయంతి సందర్భంగా మా ఎవరైతే మన రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు, యువ నాయకుడు ఉన్నారో నారా లోకేష్ బాబు గారు కళ్యాణదుర్గ ప్రాంతానికి రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. తెలుగుదేశం పార్టీని పూర్తిగా ఎన్నో రకాలుగా ఆదరించిన ప్రాంతంగా కళ్యాణదుర్గానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను గమనించి అడిగిన వెంటనే తక్షణం కళ్యాణదుర్గంలో కనకదాస్ జయంతి నిర్వహిస్తున్నామంటే ఏమీ కూడా ఆలోచన చేయకుండా నేను వస్తున్నాను అని చెప్పడం, చకచక ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోవడం ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఆయనకున్న బిజీ షెడ్యూల్లో, చాలా బిజీ షెడ్యూల్, మొన్ననే చూసాం 1,37,000 కోట్లతో గూగుల్ సంస్థను కూడా తీసుకొచ్చాడు. అంటే ప్రపంచ స్థాయి సంస్థని తీసుకొచ్చి మన విశాఖపట్నంలో పెట్టాడంటే ఆ ఘనత లోకేష్ బాబు గారిది అని చెప్పాలి. అలాగే మళ్ళీ కూడా తర్వాత కూడా ఆస్ట్రేలియాకు పోయాడు. ఆస్ట్రేలియా బిజీగా పోయి చాలా ఇండస్ట్రీస్ని కూడా చాలా చాలా మందిని కలిశాడు. రేపు ఈ నెల 14, 15 తారీఖులో కూడా విశాఖపట్నంలో పెట్టుబడిదారుల మీట్ కూడా ఉంది కాబట్టి ఇంకా అన్ని ఆ రోజు ఇంకా రాబోతున్నాయి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా కళ్యాణ దుర్గానికి 2 రోజులు కేటాయించాడు. 7వ తారీఖు ఎందుకు కేటాయించాడంటే ఎన్నికల సమయంలో ఆయన వచ్చి నేను ఈరోజు మీతో అందరితో సమావేశమవుతున్నా, నాయకులు అందరూ కూడా ఉన్నారు ఆ రోజు, మీతో ఈరోజు సమావేశమవుతున్నా, గెలిచిన తర్వాత కూడా ఒక రోజు ముందుగా మీ దగ్గరకు వచ్చి అందరితో సమావేశమవుతాను, అందరూ ముందర ప్రత్యక్షంగా నారా లోకేష్ బాబు గారు ఆ రోజు చెప్పడం జరిగింది. అసలు మేమే ఊహించుకోలే, నైట్ ఆల్ట్ నేను అడిగాను అనంతపూర్లో అంటే కాదు కళ్యాణ దుర్గమే అంటే నిజంగా నాకు కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎంత పట్టుదల ఉంది నాయకుల పైన, కార్యకర్తల పైన, వాళ్ళతో కలవాలి, వాళ్ళతో కలిసి ఒక రోజు ఉండాలనే తాపత్రయంతో ఒకరోజు ముందు వచ్చి మరుసటి రోజు గొప్ప కనకదాస్ జయంతిని కూడా నిర్వహించడానికి ఆయన రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మా ప్రాంతంలో జరగాల్సినవి కూడా ఉన్నాయి, చాలా పెండింగ్గా కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మా పైన, మా నాయకులందరిపైన కూడా ఉందనేది కరెక్ట్గా తెలుసు, అందరికీ తెలుసు. అలాగే ఇంకా రకరకాల కుమారులు అంటే బలిజ వాళ్ళు కావచ్చు, వైశ్యాస్ కావచ్చు, కమ్మ వాళ్ళు కావచ్చు, రెడ్లు కావచ్చు, వీళ్ళందరినీ కూడా మంచి స్థానాలతో చూసి, అలాగే నేసే వాళ్ళు ఇంకా కూడా ఉన్నారు, చాలా చాలా కులాలు అందరూ కూడా కలిసికట్టుగా. ఎందుకంటే నేను నా ప్రత్యక్షంగా నా కళ్ళతో చూశాను ఆ రోజు ఎన్నికల సమయంలో ఆడవా మగ, ఆడవాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఉండాలని ఆడవాళ్ళు వచ్చి చేశారు, మగవాళ్ళు చొక్కాలు ఒప్పేసి అంటే పెద్ద పెద్ద ఆసామైనా లేదా పెద్ద వ్యాపారస్తుడైనా చిన్న కూలీతో నుంచి అందరూ కూడా ఎగిరి మమ్మల్ని గెలిపించారు. ఆ బాధ్యత మా పైన ఉంది కాబట్టి అందరినీ సమానంగా చూసే బాధ్యత మాది కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజు 8వ తారీఖు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ రోజు మనం మన కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి నారా లోకేష్ బాబు గారికి నీరాజనం పట్టే రోజు కాబట్టి మనం ప్రతి ఒక్కరూ రాష్ట్రం అంతా కూడా మన వైపు చూసేటట్టు చేయాల్సిందిగా మనం కళ్యాణదుర్గ ప్రజలు కోరుకుంటున్నాం. ఏదైతే కనకదాస్ సర్కిల్ ఉందో అక్కడే సభా వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. మేము అందరూ చెప్పడం 40,000 అంటున్నారు, ఖచ్చితంగా 40,000 పైమాటే ఉంటుంది. ఎందుకంటే కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి ఒక 35,000 మంది ఖచ్చితంగా వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లా నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఒక 5-6 వేలు మినిమం వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి 40,000 ఖచ్చితంగా క్రాస్ అవుతారు.
7, 8వ తారీఖులో మా యువ నాయకుడు, భవిష్యత్ నాయకుడు లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో కనక దాసు యొక్క విగ్రహావిష్కరణ జరగబోతోంది. దానికి ఈరోజు ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, స్థానిక శాసనసభ్యుల సోదరులు సురేంద్ర బాబు అయితేనేమి, మిత్రులు మా అంబికా లక్ష్మీనారాయణ గారు, సోదరుడు వెంకట శివ యాదవ్ గారు, అదేవిధంగా నాయకులందరూ కూడా ఈరోజు ఆ సభాస్థలికి వెళ్ళి అక్కడ ఏ విధంగా ఏర్పాట్లు చేయాలనే దాని మీద కలెక్టర్, ఎస్పీ గారు వచ్చారు. ఈరోజు కనకదాస 538వ జయంతి కూడా ఆ రోజు 8వ తారీఖే భారతదేశ వ్యాప్తంగా కూడా నడుస్తుంది. అదే క్రమంలోనే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా ఈ 8వ తారీఖున ముఖ్యంగా మా యువనాయకుడు లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ఆ విగ్రహావిష్కరణ కూడా ఉంటుంది. ముఖ్యంగా సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఒక తలంపుతో ఈరోజు ముఖ్యంగా కనకదాసు విగ్రహం అయితేనేమి, అదేవిధంగా వాల్మీకి విగ్రహం అయితేనేమి, ఇలా అన్ని సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని కులాలు, అన్ని మతాలు అందరినీ గౌరవించాలనేటువంటి ఒక ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాడు. అదే.
రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి, యువతులకి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నాలు చేస్తూ, మరోవైపున ఆర్థిక అభివృద్ధిని సాధిస్తూ భారతదేశంలో మొదటి స్థానానికి తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే అనేక కార్యక్రమాలు చేస్తూ నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా వారు పాల్గొంటూ విదేశీ పర్యటన చేస్తూ ఎన్నో నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు చేపడుతూ మనందరికీ ఒక ఆదర్శంగా ఒక దిశానిర్దేశాన్ని చంద్రబాబు నాయుడు ఇస్తే దాన్ని పాటిస్తూ మా అందరికీ కూడా ఆదర్శంగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు అనంతపురం జిల్లా పర్యటన రాబోతున్నారు కాబట్టి ఆ పర్యటన విజయవంతం చేయాలి. కనకదాసు జయంతిని అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళా దీపోత్సవం కార్యక్రమంతో అందరూ పాల్గొని జయప్రదం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపునిస్తూ మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు ఆయన ఖచ్చితంగా ముందు ఆ విగ్రహం పెట్టకముందే నేను ఈ విగ్రహానికి మన నారా లోకేష్ బాబు గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ తీసుకొస్తానని చెప్పడం జరిగింది. అది ఆయన ఎమ్మెల్యే గారు పోయి అడగడము, ఆయన రావడం జరుగుతూ ఉందంటే అందరికీ సంతోషకరం. అదే ముఖ్యంగా ఇంకొకటి ఏమంటే ఈ జిల్లాలో అనంతపురం ఉమ్మడి జిల్లాలో గతంలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఈ కళ్యాణదుర్గానికి రాలేక రూటు మ్యాప్లో రాలేకపోయింది. ఈరోజు ఒక అదృష్టంగా కళ్యాణదుర్గం తెలుగుదేశం కేడర్కైతే, బీసీలకైతే, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక ఆనందం కలిగే విధంగా 7వ తేదీ కార్యకర్తల మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. గతంలో పార్టీకి ఎవరెవరు బాగా చేశారనేది కూడా వాళ్ళను కూడా దగ్గర తీసుకొని వాళ్లకు ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర పండుగ కళ్యాణదుర్గంలో జరగడం అంటే ఒక ఆనందం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.